హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నువ్వుల పొడి చేస్తున్నాను. అన్నంలోకి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? మరి ఇంకెందుకు ఆలస్యం, దాని తయారీ విధానం చూసేద్దామా? చాలా సింపుల్ ప్రాసెస్, ఏమీ లేదు. ఎండుమిరపకాయలు, ఒక కప్పు నువ్వులు వేసి వేయించుకోవాలి. డ్రై రోస్టే, నూనె ఏం వేయడం అవసరం లేదు. ఈ పొడి చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఆహా టేస్ట్ అదిరిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నువ్వులు ఎండుమిరపకాయలు వేగిపోయాయి. ఇప్పుడు దీన్ని ఒక కప్పులోకి తీసుకొని చల్లారనిద్దాం. నువ్వులు బాగా చల్లారాలి. చల్లారాకే మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా వేడి మీద మిక్సీ పట్టుకున్న ముద్దయిపోతుంది. నువ్వులు చల్లారాయి. ఎండుమిరపకాయలు నువ్వులు వేసి మిక్సీ పట్టుకుందాం. తగినంత ఉప్పు, జీలకర్ర వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ ఒక్క స్పూన్ ఈ పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే, మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేసి చూడండి. నువ్వుల పొడి రెడీ. మీరు ట్రై చేసి చూడండి. Thank you for watching. Please subscribe to my channel.